గారు అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి అందరికీ, welcome to prime time debate. Right, ముందుగా ముందుగా ఢిల్లీ సంబంధించి ఒక అప్డేట్, ఉదయం నుంచి ఒక సస్పెన్స్ కొనసాగు కొనసాగుతుంది.
నమస్కారం.
I want start with Seshu sir. Seshu sir, P C C ఎంపిక ఒక నాంచుతూ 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 ఇప్పటి వరకైతే రావడం జరిగింది. ఒక క్లారిటీ ఇవ్వాలా రేపా కొన్ని గంటల్లో వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఒక బీసీ నాయకుడికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి revanth reddy ఉన్నారు, బీసీ నాయకుడికి ఇస్తారు. సో ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ ఎవరికి ఇవ్వబోతున్నారు? సో అన్నీ కొంత కొంత చర్చ అయితే నడుస్తుంది. సో ఎట్లా ఉండబోతుంది అనుకోవాలా ఈ ఎంపిక, భవిష్యత్ వ్యూహం ఎట్లా ఉంటుంది అనుకోవాలా?
అయ్యా, అందరికీ నమస్కారం.
ఎస్,
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీలో రెండు కీలక పరిణామాలు. ఒకటి ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు ఎంపిక, రెండోది మంత్రివర్గ విస్తరణ.
విస్తరణ.
ఈ రెండు కీలకమైనటువంటి అంశాలు చర్చ జరిగినట్లుగా తెలుస్తుంది. మంత్రివర్గ విస్తరణ ఈ నెల చివరిలో చేసుకోవటానికి అనుమతి ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు ఎవరు ఉంటే బాగుంటుందనే దానిపైన కూడా అభిప్రాయాలు సేకరించినట్టుగా తెలుస్తుంది. బహుశా రెండు మూడు రోజుల్లో దాని మీద పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే రెండు బాధ్యతలు revanth reddy గారే మోస్తున్నారు. అటు పాలనాధినేతగాను ఇటు పార్టీ అధినేతగాను తెలంగాణ రాష్ట్రంలో రెండు బాధ్యతలు మోస్తున్నారు. సరే, కాంగ్రెస్ పార్టీలో కొన్ని తీర్మానాలు ఉన్నాయి. ఒక వ్యక్తికి ఒకే పదవి, కొన్నిసార్లు దాన్ని వయలేట్ చేసిన సందర్భాలు మనకు కనపడుతున్నాయి.
అవును అవును
సరే, మొత్తానికైతే పార్టీను ప్రభుత్వాన్ని ఒకే వ్యక్తి నడిపించలేరు అనేది మనం గమనించాల్సిందే. కాబట్టి ముఖ్యమంత్రి revanth reddy గా ఉన్నారు కాబట్టి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కొత్త వాళ్ళని నియమించాల్సిన అవసరం ఉంది. గత ఎనిమిది తొమ్మిది నెలలుగా ఆ పార్టీకి రెండు బాధ్యతలు revanth reddy గారే మోస్తున్నారు. అయితే చాలా కాలంగా కొత్త పిసిసి అధ్యక్షుడిని నియమిస్తారని ఊహాగానాలు వచ్చినప్పటికి కూడా మరి కారణాలు ఏమున్నాయో తెలియదు, కానీ మొత్తానికైతే అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు అస్పిరెన్సీ ఏంటి అని అంటే తెలంగాణ పిసిసి అధ్యక్ష బాధ్యతలు బీసీకి ఇస్తారా, ఎస్సీకి ఇస్తారా, ఎస్టీకి ఇస్తారని.
అవును
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటిది ఏంటి అని అంటే ఖచ్చితంగా ఏ నిర్ణయం తీసుకున్నా దానికి సామాజిక కోణం, ఆ సోషల్ టచ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ రాజకీయ పరమైనటువంటి అంశం కూడా పరిగణనలోకి తీసుకుంటారు. కానీ మేజర్ గా సోషల్ ఈక్వేషన్స్ అయితే ఖచ్చితంగా పాటిస్తారు. కాబట్టి మీరు గత కొంతకాలంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ కాంగ్రెస్ వ్యవహార శైలిని కనుక మనం చూస్తే కాంబినేషన్స్ వాళ్ళు సెట్ చేస్తున్నట్టుగా కనపడింది మనకి. ఒకసారి సిఎల్పి లీడర్ గా రాజశేఖర్ రెడ్డి ఉంటే అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా మేచినేని సత్యనారాయణరావు గారిని పెట్టిన సందర్భం ఉంది.
అవును అవును
తర్వాత మళ్ళా పిసిసి అధ్యక్షుడిగా రాజశేఖర్ రెడ్డి ఉంటే డి శ్రీనివాసు తర్వాత పిసిసి అధ్యక్షుడిగా వచ్చారు.
అవును
ముఖ్యమంత్రిగా రెండు సార్లు ఓసి రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆ రెండు సందర్భాల్లో కూడా పిసిసి అధ్యక్షుడిగా బీసీ డి శ్రీనివాస్ ఉన్నటువంటి సందర్భం ఉంది.
అవును డిఎస్ ఉన్నారు వాస్తవం.
తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఓసీ వచ్చిన తర్వాత బీసీ బొత్స సత్యనారాయణ పిసిసి అధ్యక్షుడిగా పెట్టారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో.
అవును
ఇక తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి పిసిసి అధ్యక్షులు బీసీ ఉన్నారు, second time Uttam Kumar Reddy O C ఉన్నారు, third time Revanth Reddy O C ఉన్నారు. బట్ ఇప్పుడు ఓసీ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఎవరికి ఛాన్స్ వస్తుంది అనేటటువంటి పరిణామం కనుక చూస్తే ఖచ్చితంగా మెజారిటీ వర్గాలైనటువంటి బీసీలకు అవకాశం రావటం అవసరం. అది ఎందుకనంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీ డిక్లరేషన్ లో అనేక హామీలు ఇచ్చింది. తెలంగాణలో అధికారంలోకి రావడానికి చాలా హామీలు ఇచ్చింది.
అవును అవును
ఆ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు, కులగణన చేస్తున్నారు, బడ్జెట్ లో లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పారు. కానీ కొంతకాలంగా బీసీలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీసీలకు పెద్ద న్యాయం జరగలేదనేటటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో బహుశా బీసీని ఆ ఇది ఇక్కడ పిసిసి అధ్యక్షుడిగా నియమించబోతున్నారు అనేటటువంటి ఒక అభిప్రాయం అయితే వచ్చేసింది. బీసీని నియమించడానికి అధిష్టానం కూడా మొగ్గు చూపుతుంది అనేటటువంటి అభిప్రాయం అయితే వచ్చింది. అయితే బీసీలు ఎవరు మళ్ళా అనేటటువంటి ప్రతిపాదన ఇద్దరి మధ్యనే బీసీలలో పోటీ ఉన్నది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును
ఒకటి మధు యాష్కి, రెండోది మహేష్ కుమార్ గౌడ్. మహేష్ కుమార్ గౌడ్ ఎంపిక అయితే revanth reddy మాట నెగ్గినట్టు.
అవును మళ్ళీ రెండు ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు కావడం కూడా కొంత చర్చలోకి వస్తుంది ఈ పాయింట్.
శ్రీకాంత్ గారు, ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ పొలిటికల్ పాయింట్ ఏంటంటే మహేష్ కుమార్ గౌడ్ ఎంపిక అయితే revanth reddy మాట నెగ్గినట్టు, ఆ మధు యాష్కి ఎంపిక అయితే కాంగ్రెస్ అధిష్టానం తన చాయిస్ తీసుకున్నట్టుగా భావించాలి మనం.
ఎస్ సో ఇక్కడ ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ చాయిస్ తీసుకునే ఛాన్స్ ఉందనుకుంటా ఉందనుకోవాలా?
యా ఒక్కొక్క ఫ్రీ హ్యాండ్ మెథడ్ ఉంటుంది. ఇక ఫ్రీ హ్యాండ్ మెథడ్ ఏంటంటే ఆ ప్రభుత్వ అధినేతకు కాస్త ఫ్రీగా పనిచేసుకోవటానికి పార్టీ సపోర్ట్ చేయాలి కాబట్టి revanth reddy కోరుకునేటటువంటి వ్యక్తిని పెట్టడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఎస్
బట్ revanth reddy చాయిస్ నాకు తెలిసి అయితే మహేష్ కుమార్ గౌడ్. ఎందుకంటే ఇప్పటికే Mahesh Kumar Goud Congress party working president గా ఉన్నారు, గాంధీ భవన్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు.
అవును
వాళ్ళ మధ్య కెమిస్ట్రీ మంచిగా ఉన్నట్టుగా నాకు కనపడుతుంది. గత మూడు నాలుగు సంవత్సరాలుగా మహేష్ కుమార్ గౌడ్ అండ్ revanth reddy కెమిస్ట్రీ కొంత సానుకూలంగా పనిచేస్తున్నట్టుంది కాబట్టి బహుశా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేటటువంటి క్రమంలో మహేష్ కుమార్ గౌడ్ ఎంపిక లాంఛనం అయ్యేటటువంటి అవకాశమే నాకు కనపడుతుంది.
Yes, welcome back.